Hi friends, welcome to మన Ratnam competitive channel. So first ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైతే మీరు కష్టపడి చదువుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలు అర్థం అవ్వాలి. కింద కొంతమంది నెగిటివ్గా వాళ్ళు మాట్లాడతారు, ఎందుకంటే చదువు విలువ అనేది లేని వాళ్ళు, కష్టపడి చదవలేని వాళ్ళు. అలాగని మనం అందరినీ అనడం లేదు సుమా, కొంతమంది ఉంటారు, అర్థమైందా? కొంతమంది ఇక్కడ నెగిటివ్గా మాట్లాడుకోవడం, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి, గవర్నమెంట్ని కూడా మోసం చేసి వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయులు అయ్యుండి కూడా వాళ్ళు అభ్యర్థులని ఎంత తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు గుండె మీద చెయ్యేసుకుని మిత్రులారా, ప్రతి ఒక్కరూ మేము పలానా ఛానల్ పలానా సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నాం, లేదు పలానా ఛానల్లో ఆన్లైన్ క్లాసులు మేము తీసుకున్నాము, మాకు ఈ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు మా గురించి ఎందుకు చెప్పట్లేదని ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? మీరు ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ఒక్కసారైనా వచ్చి కనీసం మీరు ఎక్కడెక్కడైతే కోచింగ్లు తీసుకున్నారో ఆయా కోచింగ్ సెంటర్స్ కనీసం ఒక్కసారైనా మీ గురించి ఆలోచన చేశారా? ఇది తెలియదు. సో ఎందుకంటే నువ్వు కోచింగ్లో ఉన్నప్పుడు నీకు వాళ్ళు పెట్టిన పేపర్లో మంచి మార్కులు వచ్చినాయి, వాళ్ళు నిన్ను బాగా అప్రిషియేట్ చేశారు, మనం సంతోషపడాలి. కానీ ఎందుకని ఇక్కడ ఈ రెస్పాన్స్ షీట్లో ఇన్ని తప్పులు అంటే నేను పెట్టినటువంటి మార్కులు ఏంటి, నేను పెట్టిన ఆన్సర్ ఏది, ఇక్కడ చూపించిన ఆన్సర్ ఏంటి, సో నాకు ఇక్కడ వచ్చిన డౌట్లు ఏంటి, కనీసం ఈ ఈ సపోర్ట్ వీళ్ళకు కూడా ఎందుకు ఇవ్వట్లా అనేది నువ్వు ఆలోచన చేసావా? గౌరవ మంత్రివర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు నిన్న కూడా మంత్రి గారు చాలా స్పష్టంగా వారు మాట్లాడారు. చాలామందికి ఈ విషయాలు తెలుసో లేదో తెలియదండి. ఏమని, ప్రతి ఏడాది DSC ఉంటుంది. సో నాకు కొంత సమాచారం అయితే కనుక్కుంది, వచ్చే అంటే ఈ ఆగస్టులోనే ఈ ఆగస్టులోనే TET నోటిఫికేషన్ ఇవ్వాలి అని. ఏమంటే TET DSC కి ఇప్పుడు సంబంధించింది కాదు, కానీ TET నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు, ఎందుకంటే ఆయనే అన్నారు ప్రతి ఏడాది DSC అంటారు.
ఈ ఏడాది మేము మెగా DSC ఇచ్చేసాం, తొలి సంతకం అన్నాం మెగా DSC అన్నా ఇచ్చేసాం. ఇక రెండు వేల ఇరవై ఆరులో DSC మేము ఇస్తాం. దానికి ముందు నుంచి కూడా TET లు ఉన్నాయి కాబట్టి TET లు పెట్టాలి. ఇది నిన్న మంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఈ విషయాలు మాట్లాడారు. సో మనం సంతోషించాలి వారు అన్నదానికి. అది ఆచరణలో అది ఎంతవరకు వెళ్తారు, అదేనా ఆచరణలో ఇది ఎంతవరకు వెళ్తారు, ఇది ప్రధానమైనటువంటి విషయం అండి. ఇకపోతే దయచేసి మిత్రులారా, మీరు ఒకవేళ ఎక్కడైనా కోచింగ్లు తీసుకుంటున్నా, ఏ ఆన్లైన్లో తీసుకుంటున్నా, ఆఫ్లైన్లో తీసుకుంటున్నా, నా రిక్వెస్ట్ ఏంటంటే, నేనైతే కనుక ఒకటండి, నేను ఒకటే వాట్సాప్లో నేను వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశా. వాళ్ళకిలాగా పదివేలు, ఐదు వేలు, నాలుగు వేలు నేనేం తీసుకోవట్లా. అదేనా, నేనేమి నాలుగు వేలు తీసుకోవట్లా, మూడు వేలు కూడా ఏం తీసుకోవట్లేదండి ఎవరి దగ్గర. నేను జాబ్ వచ్చే వరకు, నువ్వు ఏ జాబ్ అయితే ఆ జాబ్ అయ్యా, నువ్వు జాబ్ వచ్చే వరకు కూడా నేను వాట్సాప్లో చక్కగా ప్రతి line to line Telugu, English, Hindi మీకు నేను టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లో టాపిక్ వైజ్ టెస్ట్లు అనేది ప్రతి సబ్జెక్ట్ మీద కండక్ట్ చేస్తా జాబ్ వచ్చే వరకు కూడా. సో ఎవరైనా ఇలాంటివి ఉంటే మీరు ఆఫ్లైన్లో వాళ్ళు పాతిక వేలు అంటున్నారు సార్, తీసుకో. సంవత్సరం ఇస్తారా, రెండు సంవత్సరాలు ఇస్తారా, మూడు సంవత్సరాలు ఇస్తారా, ఐదు సంవత్సరాలు ఇస్తారా? సో నువ్వు కట్టిన పాతిక వేలకి కూడా బాండ్ రాయించుకుని తీసుకో. నేను ఒకటి చెప్తున్నా, రెండు నేను ఇక్కడ మీకు కేవలం ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు అనేది తీసుకోవట్లే. కానీ జాబ్ వచ్చే వరకు కూడా నిర్ణీతమైనటువంటిది పెట్టి జాబ్ వచ్చే వరకు కూడా నీకు చక్క ప్రాక్టీస్ పెడతా, ఆ డౌట్లన్నీ కూడా క్లారిఫై చేస్తా. మీకు అర్థమైందా? అందుకే చెబుతున్నా, మీకు ఇష్టమైతేనే. మనకున్నటువంటి వాళ్ళు ఆల్రెడీ నేను ఇక్కడ psychology, English grammar, Telugu grammar కూడా కొత్త బ్యాచ్ వాళ్ళకి స్టార్ట్ చేశాను హ్యాపీ నిన్నటి నుంచి. సో ఎందుకంటే ఇది TET గవర్నమెంట్ అంటుంది కాబట్టి అది ఎప్పటికైనా ఓకే. ఇవంతా ఒక ఎత్తు అండి. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి చాలామంది, ఎందుకంటే వాళ్ళ ఆఫర్ ఏంటి, ఇదేంటి ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి చెప్పాను అంతవరకే. మరి నిన్న ఎక్కడికి DSC రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి కదా, దాని గురించి వెళ్ళారండి. వెళ్ళినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు చెప్తాను, ఓకేనా? సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. అలాగే నార్మలైజేషను నార్మలైజేషన్ మీద కొన్ని కొన్ని అంటే రెస్పాన్స్ షీట్స్ కావచ్చు, నార్మలైజేషన్ మీద కావచ్చు, వీటన్నిటి మీద వీటన్నిటి మీద అయితే కనుక కోర్టుకైతే పంచాయతీ కోర్టులో తేలుతుంది. కొంతమందికి కొన్ని రకాల డౌట్లు. సో అందులో నాకు ఇక్కడ ఒక టీం అండి, ఒక టీం ఉంది, ఒక టీం ఉంది. ఆ టీంలో ఒక మేడం గారు ఉన్నారు. ఒక మేడం గారు చాలా చక్కగా లీడ్ చేసుకుంటా, చాలా లీడ్ చేసుకుంటా. సో మీ అందరికీ కూడా తెలుసు, సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత కూడా హైకోర్టులో చూసుకోండి అన్నారు. నిజంగా ఒక మేడం గారు అయితే ఆవిడ ఎంతగా కష్టపడుతుందో గ్రూప్ని లీడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడ ఈ రత్నం రత్నం ఎలా అయితే ఉన్నారో ఆవిడ పేరు కూడా సుధారత్నం గారు. నిజంగా ఆవిడకి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా చేతులెత్తి మొక్కొచ్చండి. వాళ్ళు ఉన్నారు, ఆవిడతో పాటు ఆ టీం ఉంది, ఇంకొకరు కూడా ఉన్నారు, టీం ఉంది. చక్కగా కష్టపడతా కోర్టుకి వెళ్ళారు. కోర్టులో పంచాయతీ, కోర్టులో పంచాయతీ అండి ఇది. ప్రతి ఒక్కరు ఇప్పుడు అర్థం అర్థం చేసుకోండి, అర్థం కావట్లా మీకు ఇప్పుడు కాదు తెలిసేది, మీకు ఇప్పుడు ఎవరికి ఇప్పటికి ఏమీ తెలియదు ఎవరికనే. అదేనా ఇప్పుడు వరకు వచ్చిన మార్కుల జాబితా అంతా ప్రైమరీకి, ఇది ప్రభుత్వం చెప్పింది, నువ్వో నేనో చెప్పింది కాదు. ప్రాథమిక కీ మాత్రమే, ఫైనల్ కీ కాదు. మీరు ఎవరైనా గుండె మీద చేసుకుని ఫైనల్ కీలో, ప్రైమరీ కీలో కొంతమందికి డెబ్భై నాలుగు వచ్చినాయి, కొంతమందికి డెబ్బై వచ్చినాయి. సో వచ్చినాయి ప్రైమరీ కీలో. రేపొద్దున వాళ్ళకి అయితే రెండు మూడు మార్కులు పెరగచ్చు, లేదా రెండు మూడు నాలుగు మార్కులు తగ్గొచ్చు, చెప్పలేం కదా. సో అలా తగ్గొచ్చా తగ్గకూడదంటే నిన్న మీకు వెళ్ళినటువంటి అదేంటండి మునీశ్వరి గారు, చూడండి మునీశ్వరి గారు, నిన్న నేను విద్యాభవన్కి వెళ్ళి ఇప్పుడే ఇంటికి వచ్చాను, నాకు నిన్న పెట్టినటువంటిది, ఇప్పుడు ఇంటికి వచ్చాను, మనం రాసిన పేపర్ మాకు చూపించడం లేదు, రెస్పాన్స్ షీట్ మాత్రమే చూపించారు, ఇన్ని సెకండ్లు అన్ని సెకండ్లు అని వాళ్ళకి చూడండి. అంటే ఇక్కడ వెళ్ళి ఎప్పుడైతే రెస్పాన్స్ షీట్ చూపిస్తున్నారో మీ అందరికీ ఇదే చెప్పామండి, మీరు ఎగ్జామ్ రాసింది చూపించాలి. మీకు అర్థమైందా? మీరు ఎగ్జామ్ రాసింది చూపించారనుకో అది వాస్తవం. రెస్పాన్స్ షీట్ చూపిస్తే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రెస్పాన్స్ షీట్ చూపించడం కంటే ఆల్రెడీ రెస్పాన్స్ షీట్స్ అనేది నువ్వు డౌన్లోడ్ చేసావుగా, నువ్వు డౌన్లోడ్ చేసావుగా.
ఈ ఎంతకన్నా ఏముందా? పైగా ఎక్కువగా క్వశ్చన్లు అడిగితే ఏమండి, ఎక్కువగా క్వశ్చన్లు అడిగితే ఏమంటున్నారు చూడండి, ఏమంటున్నారు అండ్ ఇక్కడ చూడండి, కథలు చెప్తూ కథలు చెబుతున్నారు, పైగా బెదిరిస్తున్నారు, ఫైనల్ కీలో మార్క్స్ తగ్గిస్తామని అన్నారు. ఏమంటే మార్క్స్ తగ్గిస్తామని అనడం ఏంటి? ఇది నిజంగా ఎంత బాధాకరం అండి. ఒక్కటి ఆలోచన చేయండి. అడిగాం, మనకున్న హక్కు ప్రకారం అడిగాం. ఇప్పుడు మన స్థానంలో రెస్పాన్స్ షీట్లలో రెస్పాన్స్ షీట్లో వచ్చినటువంటి ఆ తప్పిదాలను బట్టి ఆ వ్యక్తులు, ఆ అధికారులే మనం వారి స్థానంలో వారి స్థానంలో మనముంటే వారు ఏం చెప్తారు? వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారండి ఇది. మరి ఇది గౌరవ మంత్రి గారు ఈరోజు రాష్ట్రంలో ఏమంటే మిగిలిన వాళ్ళకి కొంతమందికి బాగానే వచ్చాయి. సో కొంతమంది నాకు చెబుతుంది ఏంటంటే, ఎగ్జామ్లో కూర్చున్నప్పుడు మౌసులు సరిగ్గా పని చేయక మౌస్ సరిగ్గా పని చేయక మేము చెప్పాం, మార్చారు మార్చారు రెండు మార్చారు, మూడోది ఇచ్చిన వాళ్ళేం విసుక్కుంటున్నారు, ఎన్ని మార్చమంటావు ఏంటి అని. అంటే వాళ్ళ మౌసులు పట్టుకునేటప్పటికి ఒకటి క్లిక్ చేస్తేనేమో ఒకటి పడుతుందా? అంటే రాష్ట్రంలో ఇన్ని వేల మందికి ఎలాంటి ప్రాబ్లం వచ్చినాయా మీరు ఆలోచించండి. సో అందుకని అభ్యర్థులు ఇప్పుడు దీన్ని గనక ఏమన్నా మిత్రులారా గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఇప్పటికీ మీకు అర్థం కాకపోతే రేపు భవిష్యత్తులో జరగబోయేది కూడా చెప్తున్నా విను, భవిష్యత్తులో జరగబోయేది కూడా చెప్తున్నా. నువ్వు అంతకన్నా వినకపోతే నీ అంత శుద్ధ వేస్ట్గా ఎవరు ఉండరు. నిజం నిజం చెప్తున్నా. ఇప్పుడు కనుక ఈ కేసుకి సంబంధించి ఈ DSC కనుక సంబంధించి ఫైనల్ కాకపోతే సో ఏది ఏమొచ్చినా నిన్న మంత్రి గారు చెప్పారు, వైసీపీ వాళ్ళు ఇరవై నాలుగు కేసులు వేశారు, ఇక ఎన్ని వేసినా కానీ ఎన్ని వేసినా కానీ మేము ఒప్పుకోం, అంటే మా దగ్గర న్యాయం ఉంది, అది ఆయన వెర్షన్ అండది. అసలు కేసులు వేసింది వైసీపీ నుంచా, కేసులు వేసినటువంటి అభ్యర్థులకే తెలుసు, పాపం అభ్యర్థులు వేశారు. అదేనా కొంతమంది నిరుద్యోగ యువతి యువకుల్ని వీళ్ళు దొడ్డిదారిని వెళ్తారు చూసారా, బుర్రలేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కాదు చదువును కొన్న వాళ్ళు ఉంటారు చూసారా. ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళని అలాగే తయారు చేశారు. ఇంట్లో తల్లిదండ్రులు కూడా అలాగే. నేను చాలామందికి నాకు కామెంట్ పెట్టిన, ఎవడైతే వాట్సాప్లో మెసేజ్ పెడతాడో వాడి గురించి యూట్యూబ్లో చెప్తున్నా, దాంట్లో డౌట్ లేదు. నాకు మొఖమాటం ఎందుకు, నా పెట్టేటప్పుడు ఉండాలి బుద్ధి.
నువ్వు వాట్సాప్లోను వాటిలోను అతను ఎవడో మొన్న ఫోన్ చేసి చెబుతున్నాడు, గవర్నమెంట్ని పచ్చి బూతులు తిడుతున్నాడు, అర్థమైందా? సో మీరు ఇలా చేస్తారంటే నేను అదే అన్నా, నీకు కనీసం జ్ఞానం లేదు, చదువు మీద విలువ లేదు, నీ తల్లిదండ్రులు అలాగే నేర్పారు, నీ ముఖానికి అంతే. నేను ముఖం మీద మాట్లాడా, ఒక్క దెబ్బతో కనుక ఫోన్ పెట్టేశాడు. అదేనా బూతులే. ఇలాంటి వాళ్ళందరూనండి ఈ నెగిటివ్గా మాట్లాడే సో కష్టపడినటువంటి అభ్యర్థులు కాదండి, అర్థమైందా? కష్టపడిన అభ్యర్థులు ఇలాంటి వాళ్ళందరూ. స్కూల్లో పలానా స్కూల్లో పిల్లల మీద అఘాయిత్యం చేశారని చూసారా, మాస్టర్లు తాగేసినటువంటి మాస్టర్లు చూసారా? ఇలాంటి వాళ్ళందరూ ఏళ్ళే సబ్జెక్ట్ లేని వాళ్ళ వెళ్ళి ఆ పిల్లల్ని నాశనం చేస్తున్నారు వీళ్ళు. ఎంత ఎంత దారుణం తెలుసా అసలు జరిగే పరిస్థితి నీకు అర్థం కాదు. ఒకటి ఆలోచన చెయ్యండి, ఇక్కడ ఏం జరుగుతుంది. ఇప్పుడు ఈ సమస్యని ఇది పరిష్కరించకపోతే సో నారా లోకేష్ గారు ఒకటే చెప్తారు, నేను రా నువ్వు రాసుకుని పెట్టుకో, నువ్వు రాసుకుని పెట్టుకో, తప్పేమీ కాదు. ఇదిగో రెండు వేల ఇరవై నా ఇరవై ఐదులో DSC నోటిఫికేషన్ ఇలా ఇచ్చాం యాజ్ it ఈజ్గా. మేము ఆన్లైన్ క్లా ఆన్లైన్కి సంబంధించింది కూడా మేము ఇదే చేశాం. సో ఇన్ని కేసులు వేసారు, అన్నీ వీగిపోయినాయి. మళ్ళీ ఏదైనా కొత్త సమస్యలు కొత్తవి అయితే కనుక దాని మీద వేయచ్చేమో, కానీ మళ్ళా దీన్ని ఎదరికెళ్ళిపోయి ఎంత చూసుకుంటే రేపొద్దున భవిష్యత్తులో కూడా ఎవరైనా DSC కేసు వేస్తే గతంలో ఉన్నటువంటి కేసులన్నీ చూపిస్తారో అన్నీ కొట్టేయడం జరుగుద్ది. నెత్తిని సెంగేసుకుంటావు అప్పుడు నువ్వు, అదేనా? నెత్తినప్పుడు సెంగేసుకుంటావు. వినండి అయ్యా, మంచి కోసం చెబుతున్నప్పుడే మీ మంచి కోసమే చెప్పేది. కాబట్టి ఆ సమస్య ఏంటన్నది పరిష్కరించుకొని ఆ సమస్య భవిష్యత్తులో కూడా ఎదురవ్వకుండా మనం అడుగు ముందుకు ఇవ్వాలి, అది మంచిది పద్ధతి అది. సో వీళ్ళు వెళ్తున్నారు, కోర్టుకి వెళ్తున్నారంటే వీళ్ళందరూ గ్రూపుల్లో కూడా రకరకాలుగా డిస్కషన్. అది వాళ్ళు చేసేది కాదు, పనికి మాలిన వాళ్ళు చేసేవాళ్ళు. అదే పనికి మాలిన వాళ్ళు చేసేవాళ్ళు. ఏది ఏమైనా కానీ గుర్తుపెట్టుకోండి, అల్టిమేట్గా అందరికీ మంచి జరగాలి అని. ఈ ప్రైమరీ కీలో వచ్చిన మార్కులు ఒకటి అవ్వవు, మీకు ఫైనల్ కీ రావాలి. నార్మలైజేషన్లో ఎవరికి ఎన్ని లక్కీ డ్రా జరుగుద్దో చెప్పలేము, ఇవన్నీ ఆలోచన చేసుకో. కానీ మంత్రి గారు అయితే కనుక కొత్త త్వరలోనే మళ్ళా TET DSC కూడా ఉన్నది అని వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అది కూడా చెప్పారు, ఇది నేను చెప్పలే, ఆయన చెప్పారు. కావాలంటే ఆయన మీరు ఫోన్ చేసి మెసేజ్ చేసి మీరు అడగండి. అది.